టీ రెండు సున్నా వరల్డ్ కప్లో విజయ యాత్ర కొనసాగిస్తున్న భారత్ జట్టు. టీ రెండు సున్నా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో టీం India విజయ యాత్ర కొనసాగుతోంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో భారత జట్టు నమీబియాను తొంభై మూడు పరుగుల తేడాతో చిత్తు చేసింది. టీం India నిర్దేశించిన రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన Namibia జట్టు కేవలం నూట పదహారు పరుగులు మాత్రమే చేసి కుప్పకూలిపోయింది. బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి Namibia బ్యాటర్లకు ఒక అంతుచిక్కని ప్రశ్నలా మారారు. ఆయన కేవలం ఏడు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నారు. మరోవైపు అక్షర్ పటేల్ కూడా తన స్పిన్ మాయాజాలంతో ఆకట్టుకున్నారు. అంతకుముందు బ్యాటింగ్లో ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా మెరుపు వేగంతో ఆడి అర్ధ సెంచరీలు సాధించారు. ముక్కలైన Namibia బ్యాటింగ్ ఆర్డర్. భారత్ నిర్దేశించిన రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో నమీబియాకు మంచి ప్రారంభమే లభించింది. జాన్ ఫ్రైలింక్, లారెన్స్ స్టీన్కాంప్ కలిసి మొదటి వికెట్కు ముప్పై మూడు పరుగులు జోడించారు. ఫ్రైలింక్ పదిహేను బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి అర్ష్దీప్ సింగ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. నికో లాఫ్టీ ఈటన్ పదమూడు పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. మరో ఓపెనర్ స్టీన్కాంప్ ఇరవై బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. కెప్టెన్ గెర్హార్డ్ ఎరాస్మస్ పద్దెనిమిది పరుగులకే వెనుదిరిగాడు. ఆ తర్వాత Namibia వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయింది. దీంతో చూస్తుండగానే ఆ జట్టు కేవలం నూట పదహారు పరుగులకే కుప్పకూలింది. టీం India బౌలర్లలో వరుణ్ చక్రవర్తి కేవలం ఏడు పరుగులిచ్చి మూడు కీలక వికెట్లు పడగొట్టగా అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా తలో రెండు వికెట్లు తీశారు. నమీబియాపై గెలిచిన టీమిండియాలో అదే టెన్షన్. టీ ఇరవై వరల్డ్ కప్ భాగంగా జరిగిన రెండో గ్రూప్ మ్యాచ్లో నమీబియాపై భారత్ తొంభై మూడు పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇరవై ఓవర్లో రెండు వందల తొమ్మిది పరుగులు చేయగా, అనంతరం Namibia కేవలం నూట పదహారు పరుగులకే కుప్పకూలింది. స్కోరు బోర్డు మీద అంకెలు ఘనంగానే కనిపిస్తున్నా, లోతుగా గమనిస్తే భారత బ్యాటింగ్ లైనప్లో ఆందోళన కలిగించే అంశాలు అలాగే ఉన్నాయి. పసికూనలపై చెలరేగిపోతారని ఆశిస్తే ఆశించిన స్థాయిలో డామినేషన్ మాత్రం కనిపించలేదు. నిజానికి భారత్ ఇన్నింగ్స్ మొదలైన తీరు చూస్తే స్కోరు సులభంగా రెండు వందల యాభై దాటుతుందని అనిపించింది. ఇషాన్ కిషన్ అరవై ఒకటి, హార్దిక్ పాండ్యా యాభై రెండు అర్ధ సెంచరీలతో మెరిసినా జట్టు స్పీడ్ పెంచిన ప్రతిసారీ వికెట్లు పారేసుకోవడం చర్చనీయాంశమైంది. ముఖ్యంగా డెత్ ఓవర్లలో భారీ స్కోరు సాధించే క్రమంలో వికెట్లు వరుసగా కోల్పోవడంతో ఒక దశలో టీమిండియా రెండు వందలు దాటడం కూడా కష్టమైంది. పసికూన జట్టుపై కూడా వికెట్ల పతనాన్ని నియంత్రించలేకపోవడం జట్టు బలహీనతను చూపిస్తోంది. మొన్న అమెరికాతో ఆడినప్పుడే భారత టాప్ ఆర్డర్ తడబడింది. ఇప్పుడు నమీబియాతో అయినా ఆ లోపాలను సరిదిద్దుకుని అసలైన ఆధిపత్యం చూపిస్తారని ఫ్యాన్స్ ఎదురుచూశారు. కానీ అంచనాలకు తగ్గట్టుగా బ్యాటింగ్ లైనప్లో బలం కనిపించలేదు. సంజు శాంసన్ ఇరవై రెండు, తిలక్ వర్మ ఇరవై ఐదు వంటి వారు మంచి ఆరంభాలు ఇచ్చినా వాటిని భారీ స్కోర్లుగా మలచడంలో విఫలమయ్యారు. సూర్యకుమార్ యాదవ్ ఈ మ్యాచ్లో కేవలం పన్నెండు పరుగులే చేశాడు. బౌలింగ్ విభాగంలో మాత్రం భారత్ తన సత్తా చాటింది. వరుణ్ చక్రవర్తి కేవలం ఏడు పరుగులిచ్చి మూడు వికెట్లు తీసి Namibia ను దెబ్బ కొట్టాడు. అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా తలో రెండు వికెట్లతో రాణించారు. బౌలర్లు తమ పనిని సమర్థవంతంగా పూర్తి చేసినా బ్యాటర్లు మాత్రం ఇంకా గాడిలో పడాల్సి ఉంది. సూపర్ ఎనిమిది మ్యాచ్లకు వెళ్లే ముందు ఈ చిన్న చిన్న పొరపాట్లను సరిదిద్దుకోకపోతే పెద్ద జట్లతో ఆడేటప్పుడు ఇబ్బందులు తప్పవు. భారత్ వరుసగా రెండవ విజయాన్ని నమోదు చేసి టోర్నీలో దూసుకుపోతున్నా బ్యాటింగ్ విభాగంలో ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక నెక్స్ట్ పదిహేనవ తేదీన పాకిస్తాన్ తో తలబడనున్న విషయం తెలిసిందే. మరి ఆ మ్యాచ్లో అయినా బ్యాటర్లు ఫుల్ ఫామ్లోకి వస్తారేమో చూడాలి.
ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తేనే నేను వీడియోలు చేయగలను ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్, ఉంటా.